మోషే గారు గర్భంలో ఉన్నప్పుడే తల్లిదండ్రులు ఎవరండి? తల్లిదండ్రుల పేరండి యోకెబెదు, అమ్రాము. మోషే గారి తల్లిదండ్రుల పేరేంటండి? యోకెబెదు, అమ్రాము. వీరిద్దరికి ఆ తల్లిదండ్రులకు పుట్టినటువంటి కుమారుడు మోషే గారు. మరి మోషే గారి గర్భంలో ఉన్నప్పుడు రాజు ఏమంటే ఐగుప్తు రాజు ఎవరండి? ఫరో. ఆయన ఒక కుట్ర పన్నాడు. ఏం పన్నాడో ఒకసారి చూడండి ప్రియమైన దేవుని పిల్లారా. నిర్గమకాండము నిర్గమకాండము రెండవ అధ్యాయము మొదటి వచనం రెండవ వచనం చూడండి ప్రియులారా. లేవి వంశస్థుడు ఒకడు వెళ్ళి లేవి కుమార్తెను వివాహం చేసుకుని ఆ స్త్రీ గర్భవతి కుమారుని కని వాడు సుందరుడై ఉండుట చూచి మూడు నెలలు వాడిని దాచెను. ఏమండి ఈ మాట మనం జాగ్రత్తగా ఆలోచిద్దాం ప్రియమైన. ఎవరో పుట్టింది? మోషే గారు. గర్భంలో గర్భంలో ఉన్నది ఎవరండి? మోషే గారు. మోషే గారు పుట్టినప్పుడు పుట్టిన తర్వాత తల్లి చూపించవలసిందా తల్లి ఏమండి కుటుంబాలకి ప్రతి ఒక్కరికి తెలియ తెలియపరచవలసిన తల్లి మూడు నెలలు దాచిందంట. ఎందుకు మూడు నెలలు దాచిందంటే ఆనాడు మరి ఫరో ఫరో హృదయంలోకి దూరిపోయాడు. ఎవరాడు? అపవాది. దేవుడేమో మోషే గారిని పుట్టించాలని దేవుడు అనుకున్నాడు. ఎందుకంటే ఐగుప్తి బానిసత్వంలో ఏమండి మగ్గిపోతున్నారండి. ఎవరో ఇశ్రాయేలీయులు. ఎన్ని సంవత్సరాలు మగ్గిపోతున్నారు? నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఏమండి ఇశ్రాయేలు బానిసత్వంలో మగ్గిపోతున్నారండి. వారి మూలికలు విన్నాడండి, వారి కష్టాన్ని దేవుడు చూశాడండి, వారి బాధని దేవుడు చూశాడండి, వారి కన్నీళ్ళని దేవుడు చూశాడండి. వారి మూలుగులు విన్న తర్వాత వారిని విడిపించటానికి ఒక నాయకుడు పుట్టించా పుట్టించాలి అనుకున్నాడు. ఆ నాయకుడి పేరే మోషే. ఆ నాయకుడు పుట్టించాలి. పుట్టించిన తర్వాత ఐగుప్తు నుంచి ఏమంటే ఐగుప్తులో ఉన్న బానిసత్వంలో మగ్గిపోతున్న ఆ ఇశ్రాయేలీని కాపాడటానికి మోషే గారిని దేవుడు పుట్టిస్తే ఈ అపవాది సాతాను ఫరోలోకి దూరిపోయి ఏమండి అక్కడ మూడు రెండు సంవత్సరాల మగ పిల్లలందరినీ చంపేయమని ఆజ్ఞ జారీ చేశాడు. ఆజ్ఞ జారీ చేసినప్పుడు మగ పిల్లలను చంపాలనే ఉద్దేశంతో ఈ తల్లి ఏమండి మూడు నెలలు దాచిపెట్టిందండి. ఒక పసిబిడ్డను మూడు నెలలు దాచిపెట్టడం చాలా కష్టం ప్రియమైన దేవుని పిల్లరా. ఎందుకంటే ఏడుస్తూ ఉంటాడు కదండి, ఏడుస్తూ ఉంటాడు. ఓ పక్కనేమో సాతాను గాడు మోషే గారిని చంపాలని కుట్ర పన్నాడు, చూస్తున్నాడు. కానీ దేవుడి మహాశక్తి ఏమో దేవుడేమో మోషే గారిని కాపాడాలని కోరుకున్నాడు. అంటే చూడండి, ఇప్పుడు రెండు మహాశక్తుల మధ్యలో మోషే గారు మనకు కనబడుతున్నారు.
దుష్టుడేమో చంపాలని చంపాలని చూశాడు, దైవశక్తి ఏమో కాపాడాలని చూస్తున్నాడు. మూడు నెలలు దాచిపెట్టిన తర్వాత ఇంకా లాభం లేదనుకోని ఏమండి, ఇంకా మూడు నెలలు దాయటం మా మామూలు విషయం ప్రియమైన దేవుని పిల్లరా. అది కాకుండా చంటి బిడ్డ, ఒక బిడ్డ ఏడిస్తే ఆ ఫరో యొక్క సైన్యం వచ్చి ఆ చంపేస్తారు కానీ ఆ ఉద్దేశంతో తల్లి మూడు నెలలు దాచిపెట్టి ఇంకా దాచి పెట్టలేక ఏం చేసింది తెలుసా? ఒక జమ్ము పెట్టి చేసి ఏమంటే నైలు నదిలో విడిచిపెట్టేసిందండి. నైలు నదులు విడిచిపెట్టేసింది. దాని కాపలాగా ఎవరిని పంపించింది? మిరియాము తన అక్కను పంపించింది. అప్పుడే ఫరో యొక్క కుమార్తె స్నానం చేయడానికి అక్కడికి వచ్చింది. తన పనికత్తెలతో తన పనివారితో అక్కడికి వచ్చింది. జమ్ము పెట్టి ఆవిడకి ఎదురుపడింది. ఆ జమ్ము ఆ జమ్ము పెట్టి తీసుకో తీసుకురామని చెప్పంగానే ఆ జమ్ము కట్టి పనికత్తెలు వెళ్ళి ఆ జమ్ము కట్టెను తీసుకొని రాణిగారి తీసుకొని చూడగా అందులో సుందరుడైన బాలుడు కనిపించాడు. చాలా అందమైన బాలుడు, చాలా అందమైన బాలుడు కనబడంగానే ఈ బాలుడిని పెంచుకోవాలని ఆశ కలిగింది. ఎవరికి? ఫరో కుమార్తె కుమార్తెకి ఆశ కలిగింది. ఏం జరిగింది? నిర్గమకాండం చూడండి ఒకసారి, ఒకటో అధ్యాయము పదిహేనవ వచనం పదహారు వచనం చూడండి ప్రియులారా. మరియు ఐగుప్తు రాజు సిప్రా పోయి అనే హెబ్రీయుల మంత్రసానులతో మాట్లాడి, మీరు హెబ్రీ స్త్రీలకు మంత్రసాని పని చేయొచ్చు, వారిని కానుపు పీటల మీద చూచినప్పుడు మగవాడైనను వారిని చంపుడి, ఆడుద ఆడుదైన ఎడల వాడి దానిని బ్రతకనీయడని వారితో చెప్పాను.
ఐగుప్తు రాజు షిప్రా అని మంత్రసానులతో మాట్లాడి మాట్లాడి మీరు హెబ్రీ మంత్రసాని పని వారిని కాన్పు మీద మగవాడైన వారిని చంపుడి, ఆడదైన యెడల దాన్ని బతకనీయుడని వారితో చెప్పెను.
ఒక ఆజ్ఞ జారీ చేశాడు ఫరో రాజు, ఆడపిల్లలు మాత్రము బతికించండి, మగ పిల్లలు మాత్రము చంపేమని ఆజ్ఞ జారీ చేశాడు. ఎవరో? ఫరో రాజు. ఇంకా ఈ తల్లి దాచిపెట్టలేక నదిలో విడిచిపెట్టేసింది. నదులు విడిచిపెట్టిన తర్వాత ఆ ఫరో యొక్క కుమార్తె స్నానం చేయడానికి వచ్చినప్పుడు ఎదురుపడి ఆ జమ్ము పట్టు తీసుకున్నాక అందులో మూడు నెలలు ఏమండి ఒక సుందరుడు అయిన బాలుడు కనపడంగానే ఆ బాలుడిని పెంచుకోవాలని ఆశ కలిగింది. ఎవరికి? ఫరో యొక్క కుమార్తె. కుమార్తె వచ్చింది, ఆ యొక్క బిడ్డను తీసుకొని పెంచుకోవాలని అనిపించింది. పెంచుకోవాల అనిపించినప్పుడు కాపలాగా ఎవరు పంపించింది? తల్లి, మోషే గారి తల్లి మిరియాం గారు పంపించినప్పుడు మళ్ళీ ఆ తల్లి ఆ మిరియాం గారు కాపలాగా పంపిస్తున్నప్పుడు ఎవరైతే ఫరో యొక్క కుమార్తె తీసుకున్న పిల్లవాడిని పెంచుకోవాలని ఇంటికి తీసుకువెళ్ళిందని. తీసుకువెళ్ళిన తర్వాత ఫరో రాజు చూసి, నేను ఇంతమంది పిల్లల్ని చంపేస్తున్నాను కదా, ఈ ఒక్కడే కదా, ఒక్కడే పెంచుకోమని తన కుమార్తెకి చెప్పాడు. ఎవరు? ఫరో రాజు. కానీ ఆ ఒక్కడే మోషే గారి సంగతి ఎవరికి తెలీదు? ఈ ఫరోకు తెలీదు. ఆ ఒకే ఒక్కడు ఐగుప్తులో ఉన్న మగ్గిపోతున్న ఇశ్రాయేలు కాపాడు కాపాడటానికి పుట్టినటువంటి వన్ అండ్ ఓన్లీ మోషే గారు అన్న సంగతి ఫరోకు తెలీదు. దుష్ట శక్తి ఏమో మోషేను చంపాలని చూస్తున్నాడు, దైవశక్తి మాత్రము మోషేని కాపాడాలని చూస్తున్నాడు. ఎవరైతే శాసనం చేశాడో, ఎవరైతే ఎవరి పిల్లలను చంపమన్న ఆజ్ఞ జారీ చేశాడో వారింటికి ఎవరు పంపించాడు తెలుసా? మోషే గారిని పంపించాడండి. ఎంత అద్భుతం చూడండి ప్రియమైన దేవుని పిల్లరా. అప్పుడు ఆ మోషే గారిని ఆ ఇంటికి పంపించిన తర్వాత ఆ తల్లి ఏమండి, మరి ఆ మూడు నెలల్లో పసిపాపకి పాలు ఇవ్వాలి కదండి. మరి పాలు ఇవ్వాలంటే అక్కడున్న మిర్యాము ఒక పని మనిషిని మాట్లాడమని ఆ ఒక ఫరో ఒక కుమార్తె ఈవిడ చెప్పేది చెప్పింది మిరియాం గారికి. వెంటనే ఎవరిని తీసుకొచ్చారు? తన తల్లినే తీసుకొచ్చింది. ఎవరో? మిర్యాము. పాలు ఇవ్వటానికి తన తల్లిని ఏమండి రాజుగారి కోటలోకి తీసుకొచ్చింది. చూడండి ఏడో వచనం, రెండో అధ్యాయం ఏడో వచనం అండి.
ఏడవ వచనం. రెండవ
ఆ అప్పుడు వారి అక్క ఆ ఫరో కుమార్తెతో, నీ కొరకు ఈ పిల్లవాడిని పెంచుటకు నేను వెళ్ళి హెబ్రీ స్త్రీలో ఒక దానిని పిలుచుకొని వత్తునని అనెను.
అప్పుడు వాని తల్లి అప్పుడు వాని అక్క ఫరో కుమార్తెతో, నీ కొడుకు ఈ పిల్లవాడిని పెంచుటకు నేను వెళ్ళి హెబ్రీ స్త్రీలలో ఒకదానిని తీసుకొచ్చుటకు వస్తున్నానని అని అందుకు ఫరో వెళ్ళమని చెప్పగా ఆ చిన్నది వెళ్ళి ఆ బిడ్డ తల్లిని వచ్చెను.
అందుకు ఫరో కుమార్తె వెళ్ళమని చెప్పగా ఆ చిన్నది వెళ్ళి ఆ బిడ్డ తల్లిని పిలుచుకో పిలుచుకుని వచ్చింది. చూడండి, తన తన తల్లిని తీసుకొచ్చారండి, తీసుకొచ్చింది పాలు ఇవ్వటానికి, పెంచటానికి. ఆ యొక్క ఆ సింహాసన ఆ యొక్క కోటల్లోకి ఎవరు తీసుకొచ్చారు? కాబట్టి మిరియాము వెళ్ళి తన తల్లిని తీసుకొచ్చింది పాలు ఇవ్వటానికి. తన కుమారుడికి పాలు ఇవ్వటానికి శక్తి మాత్రము మోషే గారిని విడిచిపెట్టలేదు. మోషే గారిని కాపాడాలని కోరుకున్నాడు. అన్ని దుష్ట శక్తి మాత్రము ఈ ఫరో మాత్రము ఏమంటే పిల్లల్ని చంపమని ఆజ్ఞ జారీ చేశాడు. ఆనాడేమో మగ పిల్లల్ని చంపేమని ఆజ్ఞ జారీ చేశాడు. ఈనాడేమో ఆడపిల్లల్ని చంపుతున్నారండి. మగ పిల్లలు మాత్రమే బతికిస్తున్నారు, ఆడపిల్లలు మాత్రమే చంపేస్తున్నారండి. అంటే పూర్తికి వ్యతిరేకం ప్రియమైన దేవుని పిల్లరా, ఆలోచించండి. అప్పుడు ఏం జరిగింది ప్రియమైన దేవుని పిల్లరా? అంటే ఎవరైతే కుట్ర పన్నాడో వారింటికి ఎవరు పంపించాడు? మోషేని పంపించాడు. మోషే గారు అక్కడికి వెళ్ళిన తర్వాత సకల విద్య అభ్యసి అభ్యసించాడండి. అంటే పెరిగి పెద్దవాడయ్యాడు. ఎన్ని సంవత్సరాలు? నలభై సంవత్సరాలు. ఫరో యొక్క కోటలోకి వెళ్ళిపోయాడు. సకల విద్యలు అభ్యసించాడు. కాబట్టి సకల విద్యగా అభ్యసించాడు. తర్వాత ఒకరోజు ఆ అతనికి అర్థమైంది, నేను నేను ఇశ్రాయేలుని నా ప్రజలు చూడటానికి బయటకు వచ్చినప్పుడు ఏం జరిగిందని ఒకసారి చూడండి. పన్నెండవ వచనం, రెండో అధ్యాయం పన్నెండవ వచనం.
అతడు ఇటు అటు తిరిగి చూచి
అతడు ఇటు అటు తిరుగు చూచి ఎవడేనూ లేకపోగా ఐగుప్తును చంపి ఇసుకలో వాడిని కప్పిపెట్టెను.
తిరిగి చూచి ఎవడనూ లేకపోగా ఆ ఐగుప్తీయుని చంపి ఇసుకలో వాని పెట్టెను.
ఎప్పుడైతే నలభై సంవత్సరాలు పెరిగిన తర్వాత ఇశ్రాయేలీలు మగ్గిపోతున్న వారిని చూడటానికి వచ్చే వచ్చినప్పుడు ఒక సహోదరుడు ఇంకో సహోదరుడు కొట్టుకుంటున్నాడు. ఐగుప్తీయుడు ఇశ్రాయేలీయుడు ఇద్దరు కొట్టుకుంటున్నారండి. కొట్టుకున్నప్పుడు ఒక అతన్ని చంపేశాడు. ఎవరిని చంపేశాడు? ఐగుప్తుని. ఐగుప్తుని చంపేసి అక్కడే ఇసుకలో పాతి పెట్టేశాడు. పాతి పెట్టేశాడండి. ఎవరు? మోషే. తర్వాత అక్కడి నుంచి మరి ఇదంతా చేశాడు. చేసిన తర్వాత మరొక సహోదరులు కొట్టుకుంటారండి. ఎవరెవరు? ఈసారి ఇశ్రాయేలీయుడు ఇశ్రాయేలు కొట్టుకుంటారు. అపోస్తుల కార్యాలు ఏడో అధ్యాయము ఇరవై మూడో వచనం చూడండి ప్రియులారా.
అతడు నలభై ఏళ్ళు జీవించినప్పుడు ఇశ్రాయేలు తన సహోదరుని
అతడి నలభై ఏండ్లు వచ్చినప్పుడు ఆ ఇశ్రాయేలీలలో తన సహోదరులు చూడవలెనని బుద్ధి పుట్టాను. ఆ అప్పుడు వారిలో ఒకడు అన్యాయం అనుభవించుట అతను చూచి ఆ వారిని రక్షించి బాధపడిన వారి పక్షముగా ఐగుప్తుని చంపి ప్రతీకారం చేసెను.
అప్పుడు వారిలో ఒకడు అన్యాయం అనుభవించుట అతడు చూచి వారిని రక్షించి బాధపడిన వారిని ఐగుప్తీయుని చంపి ప్రతీకారం
ఇక్కడ ఏం జరుగుతుందంటే ప్రియులారా, ఆ ఇశ్రాయేలులో చూడాలని ఒక బుద్ధి కలిగింది. చూడటానికి వెళ్ళినప్పుడు అంతకుముందే హత్య చేశాడు. ఎవరో? మోషే. ఎవరిని చంపాడు? ఐగుప్తుని చంపేశాడు. ఈసారి ఏం జరుగుతుంది? ఇశ్రాయేలీయుడు ఇశ్రాయేలు పోట్లాడుకుంటున్నారు. అయ్యలారా, మనం ఎందుకు ఇలాగా పోట్లాడుకుంటున్నాము, మనము పోట్లాడుకోకూడదు, మనము గొడవ పాడకూడదు అని అన్నప్పుడు వాళ్ళు ఏం చెప్పారు తెలుసా? ఆ నా ఏం చెప్పారు? అంతకుముందు ఐగుప్తుని చంపినట్టు మీరు నన్ను కూడా చంపుతారా అని అన్నారు. ఎవరు? మోషే గారితో చెప్పారు. అంటే అంత ముందు ఐగుప్తు చంపినప్పుడు ఎవరు చూడలేదు అనుకున్నాడు మోషే. కానీ అంత ముందు ఐగుప్తుని చంపినప్పుడు మమ్మల్ని కూడా చంపుతావా అని అన్నప్పుడు అక్కడ భయం పట్టుకుంది ఎవరికి? మోషే గారికి. యాక్చువల్ గా వాళ్ళిద్దరిని సమాధ సమాధాన పరచడానికి వెళ్ళాడు. సమాధాన పరచడానికి వెళ్ళినప్పుడు ఈ మాట అన్నారు. ఈ మాట అన్నప్పుడు ఆయన భయం కలిగింది. ఎవరికి? మోషేకి. నేను ఐగుప్తుని చంపినట్టు నాకు తప్ప ఇంకెవరికి తెలీదు, వీరికి ఎలా తెలుసు అని అనుకోని, ఇది గనక ఈ వార్త గనక ఆ యొక్క రాజు ఫరో ఫరో గనక తెలిస్తే నన్ను చంపేస్తాడు, ఫరోకు తెలిస్తే నన్ను బతకనివ్వడన్న ఆలోచనతో అక్కడి నుంచి పారిపోయాడండి. ఎవరు? మోషే. పారిపోయిన తర్వాత గొర్రెలు కాచుకుంటూ ఉంటున్నాడు. గొర్రెలు కాచుకున్న తర్వాత అక్కడ ఒక స్త్రీని వివాహం చేసుకున్నాడు. ఆ పెళ్లి చేసుకుని వివాహం చేసుకుని పిల్లల్ని కన్నాడు. ఇంకా ఆవిడతో దేవుడు దేవుడి కొరకు మర్చిపోయాడు. ఎవరు? మోషే. అసలు పుట్టించింది ఎవరికి? పుట్టించింది ఎవరిని? మోషే గారిని. ఎందుకు పుట్టించాడు? ఏమంటే ఐగుప్తులో ఉన్న ఇశ్రాయేలీల ప్రజలు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసత్వంలో మగ్గిపోతున్న వారిని విడిపించటానికి పుట్టించాడు మోషే దేవుడు. కానీ ఈయన మాత్రం ఏం చేశాడు? అక్కడి గొర్రెలు కాల్చుకున్నప్పుడు ఒక తండ్రైన దేవుడు దూతను పంపించి మోషే గారిని గతాన్ని గుర్తు చేస్తాడండి. మోషే, నిన్ను పుట్టించింది దేవుడు, నువ్వు గొర్రెలు కాచుకోవటం కాదు. మోషే, నిన్ను పుట్టించింది దేవుడు, నువ్వు పిల్లలకని నీ భార్య కుటుంబం చూసుకోవటానికి కాదు. అక్కడ ఐగుప్తి బానిసత్వంలో మగ్గిపోతున్న వారిని రక్షించడానికి, విడిపించడానికి దేవుడు నిన్ను పుట్టించాడు అన్న సంగతి జ్ఞానోపదేశం చేశాడండి తండ్రి అయిన దేవుడు దేవదూత ద్వారా. అప్పుడు తెలుసుకొని మరలా వెళ్ళిపోవాలని వెళ్ళిపోవాలనుకున్నాడు. అప్పటికి ఎన్ని సంవత్సరాలు ఈయనకి? ఎనభై సంవత్సరాలు వచ్చినాయండి. మోషే గారు ఎన్ని సంవత్సరాలు బతికారు? నూట ఇరవై సంవత్సరాలు బతికారు. ప్రియమైన దేవుని పిల్లరా, అంటే నలభై సంవత్సరాలు అక్కడ సకల విద్య అభ్యసించాడు, ఫరో కోటలో ఉన్నాడు. తర్వాత బయటకు వచ్చేసిన తర్వాత నలభై సంవత్సరాలు దేవుని విడిచిపెట్టేసి ఇంకా ఆయన పుట్టుక జన్మ పరమార్థం మర్చిపోయి, ఏమంటే కుటుంబాన్ని, ఏమంటే గొర్రెలు కాసుకోవటానికి, మేకలు కాసుకోవటానికి ఇంకా పనిలో పడిపోయాడు. దూత వచ్చి ప్రత్యక్షమైనప్పుడు మోషే గారికి చెప్పినప్పుడు అప్పుడు కన్నులు తెరుచుకొని మరలా వెళ్ళాడండి. ఎక్కడికి? నలభై సంవత్సరాల తర్వాత ఎనభై సంవత్సరంలోకి వెళ్ళాడండి. ఎనభై సంవత్సరాల తర్వాత ఆయన ఎక్కడికి వెళ్ళాడు? ఫరో యొక్క కోటలోకి వెళ్ళాడు. అప్పటికే ఫరో రాజు చనిపోయాడు. ఎవరు చనిపోయారు? ఫరో యొక్క రాజు చనిపోయాడు. అంటే దేవుని దేవుడు కొరకు పుట్టినటువంటి మోషే కాబట్టి దేవుడు కొరకు బ్రతకాలన్న ఆలోచన ఎప్పుడు వచ్చింది? ఎనభై సంవత్సరంలో వచ్చింది. ప్రేమైన దేవుని హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగు నుంచి చదువుదామండి. అంటే సాతాను మరలా ఏం చేసిందండి? సాతాను మరలా ఏం చేసిందో అంటే దేవుడేమో మోషే గారి ద్వారా ఇశ్రాయేలు ప్రజలు రక్షించాలని దేవుని సంకల్పము. దుష్టుడు మాత్రము మోషే గారిని చంపేయాలని, ఏమంటే మోషే గారు మోషేని ఎట్టయినా చంపాలని కుట్ర పన్నాడు. కానీ రెండు శక్తుల మధ్యలో మోషే గారి ఎంత ఒక తర్కం జరుగుతున్న సంగతి ఈరోజు ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లలు. అప్పుడు ఏం జరిగింది?
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు కంటే
ఆ మోషే పెద్దవాడు ఉన్నప్పుడు విశ్వాసం బట్టి ఐగుప్తు ధనము కంటే
ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమై గొప్ప నింద భాగ్యము అల్ప అల్పకాలము పాపభోగము దేవుని ప్రజలతో దేవుని దేవుని ప్రజలతో శ్రమ అనుభవించిన
ఆ క్రీస్తు విషయమై నింద గొప్ప భాగ్యమును ఎంచుకొని అల్పకాలము పాపభోగము కంటే క్రీస్తు విషయమై దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడం మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడు నడిపించుకోవడానికి ఒప్పుకోలేదు.
సర్వకుమార
కోటలోకి వెళ్ళిపోగానే ఫరో కుమార్తెలో దూరిపోయిందండి. ఎవరో? సాతాను దూరిపోయి రాక రాక అప్పుడు నలభై సంవత్సరాలు విడిచిపెట్టాడు కదండి. ఈ ఐగుప్తి మీద రాజు నువ్వే అని ఎరవేసింది, ధనం చూపించింది, ఏమండి ఒక సింహాసనం చూపించింది అపవాది. కానీ ఫరో ఫరో యొక్క కుమార్తె యొక్క కుమారుడు అనిపించుకోలేదండి. ఎవరు?
మోషే.
మోషే. ఒక్కసారి నాన్న అమ్మాను, ఒక్కసారి అమ్మ అని అనిపించుకొని ఎంత ట్రై చేసిందో అండి, ఎన్ని చూపించిందో. నీకు సింహాసనం నీదే, తర్వాత ఐగుప్తి నువ్వే వేలు, నువ్వే రాజువి, నువ్వే మంత్రివి, నీకు ఎంతమంది పనివారు ఉన్నారు చూడు, నీకు ఎంత డబ్బు కావాలి, ఎంత బంగారం కావాలి, ఎన్ని రథాలు కావాలి, ఎన్ని గుర్రాలు కావాలి, నీకు ఎన్ని కోటలు కావాలి, ఇవన్నీ చూపించిందండి సాతాను. ఎవరిలో దూరి? వారి యొక్క కుమార్తెలో దూరి ఇవన్నీ చూపించేసి మోషే గారిని ఎవరిని ఇబ్బంది పెట్టాలని చూసి చూశాడు ఎవరో అపవాది. కానీ మోషే మాత్రము ఏమన్నాడండి?
ఐగుప్తు
ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమై నింద గొప్ప భాగ్యం ఎంచుకొని అల్పకాలము పాపభోగము అనుభవించడం కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుకోవటం మేలని యోచించాడండి మోషే గారు.
క్రీస్తు విషయమై నింద గొప్ప భాగ్యం ఎంచుకొని అల్పకాల పాపభోగము కంటే దేవుని ప్రజల శ్రమ
ఎంత గొప్ప నాయకుడు ప్రేమైన దేవుని పిల్లరా. అందుకే దేవుడు ఒక మాట చెప్పాడు నేను గురించి, నా ఇల్లంతటిలో నమ్మకమైన వ్యక్తి మోషే. చూడండి, తర్వాత ఎన్ని చూపించినా సరే వాటికి లొంగలేదండి. అదే మనమైతే డబ్బును చూడగానే అమ్మా అని అని అనమంటే ఒక్కసారి కాదండి, పదిసార్లు అంటాం. బంగారం చూపించి అమ్మా అని అనమంటే పది కాదండి, వంద సార్లు అంటాం, తెల్లవార్లు అంటానే ఉంటాం. కానీ మోషే గారు మాత్రము ఏమండి అమ్మా అని ఒక్క మాట కూడా అనలేదు ప్రేమైన దేవుని పిల్లరా. ఎన్ని ఆశ చూపించిందండి, ఐగుప్తి సింహాసనం చూపించింది, ధనం చూపించింది, బంగారం చూపించింది, ఏమంటే అన్ని అన్ని చూపించేసరికి కానీ మోషే గారు ప్రజలతో శ్రమ అనిపించుట మేలు అనుకున్నాడు ప్రేమైన దేవుని పిల్లరా. సింహాసనం వద్దనుకున్నాడు, పరలోకమే కావాలనుకున్నాడు ప్రేమైన దేవుని పిల్లలు. ఎంత ఆశ్చర్యం చూడండి, ఎంత ఆశ్చర్యం. ఎక్కడ లొంగలేదు, పెంచిన తల్లి ఆశ్చర్యం కలిగజేశాడు. మోషే ఎక్కడ లొంగలేదండి. ఆలోచించండి ప్రేమైన దేవుని పిల్లరా, మోషే వెనక ఎంత తర్కం జరుగుతుందా? జరుగుతుందండి. ఓ పక్కనే దుష్టుడు మోషేని గర్భంలోనే చంపాలని చూశాడు, మూడు నెలల తర్వాత చంపాలని చూశాడు. కానీ దేవుడు మాత్రం కాపాడుకుంటూ వచ్చాడు. దేవుడు మాత్రం మోషే గారిని ఫరో యొక్క కోటలోకి పంపించేసి అక్కడే నలభై సంవత్సరాలు సకల విద్యలు అభ్యసించిన తర్వాత మరలా దేవుడు దేవదూత ద్వారా ప్రత్యక్షమైనప్పుడు, అసలు నువ్వు ఎందుకు పుట్టావు, ఐగుప్తులో ఉన్న వారిని రక్షించడానికి కదా నువ్వు పుట్టింది మోషే అని చెప్పినప్పుడు మళ్ళా అతను ఆ అతను మళ్ళీ తెలుసుకొని, ఏమండి అతనికి తెలుసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చాడు ప్రియమైన దేవుని పిల్లరా. కనుక ప్రియమైన దేవుని పిల్లరా ఆలోచించండి పిల్లరా, ఎత్తుకు పై ఎత్తేసింది ఎవరో అపవాది, కానీ దేవుడు మాత్రం అవన్నీ అవన్నీ బంధించేశాడండి, అవన్నీ తొక్కేసేసాడు ప్రియమైన దేవుని పిల్లరా. మోషే గారిని ఒక గొప్ప నాయకుడిగా ఎన్నుకున్నాడు. మోషే గారు కూడా దేవుడి పట్ల ప్రజలను రక్షించాడు. ఏమండి వారిని వారిని రక్షించాడు. కనుక కనుక ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లరా, మోషే గారి జీవితంలో ఏదైతే తర్కం జరుగుతుందో ఈరోజు మన జీవితాల మీద, మన దేహాల మీద, మన శరీరాల పైన కూడా తర్కము జరుగుతున్న సంగతి గుర్తుపెట్టుకోండి. దుష్టుడు నిన్ను పాడు చేయాలని చూస్తాడు, కానీ దేవుడు మాత్రము నువ్వు నా గురించి ఆలోచించాలి, నా మందిరానికి రావాలి, నా కొరకు బ్రతకాలి, నా కొరకు నీతిగా బ్రతకాలని దేవుడు ఆలోచిస్తూ ఉంటాడు. ప్రేమైన దేవుడు పిల్లలు, ఈ లోకాన్ని చూపిస్తాడు. ఈ లోకంలో ఉన్నదంతా ఏంటండి? నేత్రాశయు, శరీరాశయు, జీవడంబము. వీటి మీద దృష్టి పడకుండా దేవుడు కాపాడాలి. ప్రేమైన దేవుడు పిల్లలు, కాపాడుతున్నాడు. ఆ సత్యం మనం తెలుసుకోవాలి. ఆ సత్యం మనం తెలుసుకుంటే ఆనాడు మోషే గారికి జరిగిన తర్కము ఈ రోజు మనకు కూడా జరుగుతున్న సంగతి గుర్తుపెట్టుకోండి. ఆ సింహాసనాన్ని వద్దన్నాడు, పరలోకమే కావాలనుకున్నాడు.
పరలోకంలో యుగ యుగాలు ఉంటాడు, అది కావాలనుకున్నాడు. కానీ ఈ లోకంలో ఉన్న ధనము, ఈ లోకంలో ఉన్న డబ్బు, సింహాసనము, ఏమండి ఆ యొక్క అధికారము వద్దనుకున్నాడు. ఎవరు? మోషే. కనుక ఆలోచించండి ప్రేమైన దేవుని పిల్లలారా, మోషే గారి శరీరం గురించి తర్కము ఎలా జరిగిందో ఈ రోజు మన జీవితాల మీద, మన శరీరాల మీద కూడా తర్కం జరుగుతుంది. దేవుడు నీ గురించి ఆలోచిస్తున్నాడు, నువ్వు దుష్టుడి గురించి ఆలోచిస్తున్నావా? అయితే ఈ తర్కం జరుగుతున్న సంగతి గుర్తుపెట్టుకుంది. నువ్వు దేవుణ్ణి గెలిపిస్తావో అపవాదిని గెలిపిస్తావో నిర్ణయం మీకు విడిచిపెడతాను.